మన జాతక స్థానంలో శని భగవానుడు వస్తున్నాడంటే గడగడలాడిపోతూ భయపడుతూ ఉంటాం. అయితే ఎప్పుడూ కూడా శని పీడ రావాలని కోరుకోవాలట. ఎందుకంటే శనీశ్వరుడు కొద్దిగా పీడించారంటే వానికి 100 రెట్ల యోగాన్ని, ఐశ్వర్యాన్ని ఖచ్చితంగా అందించి వెళ్తాడంట. అందుకే శనీశ్వరుడు పీడించాలి, దానికి 100 రెట్ల యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించాలని భక్తి శ్రద్ధలతో కోరుకోవాలంట. శనీశ్వరుడిని ఎప్పుడూ శని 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 అని పిలవకూడదంట. శనీశ్వర అని మాత్రమే పలకాలి. ఎందుకంటే అలా ఈశ్వర శబ్దం ఎక్కడైతే ధ్వనిస్తుందో అక్కడ ఐశ్వర్యం తప్పక ఉంటుంది. కొన్ని ఇబ్బందులు ఎదురైనా సరే అంతకు మించినటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు అనడంలో ఎలాంటి సందేహము లేదు. మన జాతకంలో ఏ గ్రహమైనా సరే వారి స్థానంలోకి వచ్చినప్పుడు యోగంతో పాటు పీడను కూడా కలిగిస్తూ ఉంటుంది. అలాగే శనీశ్వరుడు కూడా అంతే, తన స్థానానికి వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందిని అలాగే అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఓం శం శనీశ్వరాయ నమః.